హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో పిల్లలైనా పెద్దలైనా ఏమైనా స్నాక్స్ పెట్టమని అడిగినప్పుడు జస్ట్ 10 నిమిషాలలో చేసి పెట్టే ఈ కారపూసను చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా తినేస్తారు. కారపూస టేస్ట్ అచ్చం మనం బయట కొనుక్కొని తినే టేస్ట్ అయితే వస్తుందండి. మరి ఇక లేట్ చేయకుండా quick and simple snack recipe ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి పిండి జల్లించుకోవడానికి స్ట్రైనర్ని పెట్టుకొని ఇందులో ఒక 2 కప్పుల దాకా శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలి. మనం ఏ పిండి వంట చేసినా సరే అండి, పిండిని ఖచ్చితంగా జల్లించుకోండి. అప్పుడే మనం చేసే పిండి వంట ఏదైనా సరే బాగా కుదురుతుంది. ఇలా 2 కప్పుల శనగపిండి జల్లించేసుకోవాలి. ఇలా శనగపిండి జల్లించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే కారపూస మంచి కలర్లో రావడం కోసం పావు టీ స్పూన్ దాకా పసుపు వేసి ఉప్పు పసుపు కూడా శనగపిండిలోకి బాగా కలిసేటట్టుగా కలపండి. బాగా కలిపిన తర్వాత 1 కప్పు దాకా నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా కలపండి. నీళ్లు ఒకేసారి పోసేయకండి. ఒకేసారి పోసారంటే పిండి మరీ లూజ్గా అయిపోతుంది. సో చూసుకొని పిండి ఇలా ముద్ద అయ్యేదాకా కలపండి. ఈ కారపూసకి పిండి జంతికలకు కలిపినట్టుగా కలపకూడదండి. గట్టిగా కలిపేశారనుకోండి జంతికల మిషన్ నుండి పిండి దిగదండి. అప్పుడు మనం గట్టిగా వత్తాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా లూజ్గానే కలపండి, పిండి ఈజీగా దిగుతుంది. మనం చేసేది సన్నకారపూస కాబట్టి ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని జంతికల గొట్టంలో వేసి జంతికల గొట్టానికి అడుగున అంచులకి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని గ్రీస్ చేయడం వల్ల పిండి జంతికల గొట్టానికి అంటుకోకుండా ఉంటుందండి. ఆయిల్ని గ్రీస్ చేసి మనం కలిపిన పిండిలో నుండి జంతికల గొట్టానికి సరిపడా పిండి తీసి జంతికల గొట్టంలో పెట్టి కారపూసలా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ని వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జంతికల గొట్టంలో ఉన్న పిండి కారపూసలా ఒత్తుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా పిండి వత్తిన తర్వాత ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కారపూసని క్రిస్పీగా వేగాలంటే హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యి ఆయిల్లో వచ్చే నురగ తగ్గి మంచి కలర్లోకి రాగానే ఆయిల్లో నుండి తీసేయండి. ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసుకొని తీసేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఆయిల్లో ఒత్తుకొని ఈవెన్గా వేయించుకోవాలి. ఆయిల్లో వచ్చే నురగ తగ్గి క్రిస్పీగా అయిన వెంటనే ఆయిల్లో నుండి తీసేసేయండి. పిండి మొత్తం అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకుని ఇలా గరిటెలోకి కానీ స్ట్రైనర్లోకి కానీ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఇలా క్రిస్పీగా అయిన వెంటనే తీసేయండి. ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి వెంటనే ఫ్రై అయిపోతుంది.
సో అంతేనండి, టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా చాలా సింపుల్గా కారపూస అయితే రెడీ అయిపోయింది. కేవలం 10-15 నిమిషాల్లో చేసేయొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి కారపూస చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేశారనుకోండి, నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు స్నాక్స్ తినాలనిపించినా అప్పుడు తినేయొచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు ఉన్నాయండి, అవి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, చూడండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.